ఈ విషయంలో జాప్యం జరగడానికి గల కారణాలు ఏమిటి అన్నప్పుడు లేదండి అన్నారు ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాదాపు ఎనిమిదో నెలలు జరుగుతూ ఉంది ఎనిమిది నెలలు జరుగుతున్నా ఇంకా జాప్యం జరుగుతలేదు అని ఒక సమాధానం చెప్పారు ఎప్పట్లోగా ఈ ప్రతిపాదనలు అమలు చేసి నియమిత రోజును ప్రకటించమవుతుందంటే ఇది పరిశీలనలో ఉంది అని గౌరవ మంత్రి గారు చెప్పారు ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అధ్యక్ష ఈ మేనిఫెస్టోలో పేజ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఐటెం నంబర్ ఫోర్టీన్ టీఎస్ఆర్టీసీ సిబ్బంది సంక్షేమం ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ విలీన ప్రక్రియ పూర్తి చేసి రెండు పీఆర్సీల బకాయిలను వెంటనే చెల్లిస్తాం వెంటనే వెంటనే అంటే ఎనిమిది నెలలు సమయం సరిపోదా అధ్యక్ష నంబర్ వన్ నంబర్ టూ వచ్చే పిఆర్సీ పరిధిలోకి టీఎస్ఆర్టీసీ కార్మికులను చేరుస్తాం నంబర్ త్రీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అన్ని వసతులు సదుపాయాలు కల్పిస్తాం నంబర్ ఫోర్ ఆర్టీసీ బస్సులను ఆధునీకరించి విస్తరిస్తాం అధునాతనమైన సౌకర్యాలతో కొత్త సర్వీసులను ప్రారంభిస్తాం నంబర్ సిక్స్ అండ్ లాస్ట్ ఆర్టీసీ యూనియన్ పునరుద్ధరణకు అనుమతి ఇస్తాం అయితే వారితో నా సూటి ప్రశ్నలు నేను మంత్రి గారిని నేను విషయాల్లోకి పోకుండా సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను మొదటి ప్రశ్న గౌరవ మంత్రి గారు ఎప్పట్లోగా ఈ అపాయింటెడ్ డేట్ ను ప్రకటిస్తారు ఏ రోజు నుంచి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు పరిశీలనలో ఉంది చూస్తాం చేస్తామని కాలయాపన చేయడం కాదు ఒక ఖచ్చితమైన తేదీని ఈ సభ ద్వారా ఆర్టీసీ కార్మికులకు చెప్పాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా క్వశ్చన్ నెంబర్ టూ క్వశ్చన్ నెంబర్ టూ యూనియన్ పునరుద్ధరణ చేస్తామని మీరు హామీ ఇచ్చారు ఆ యూనియన్ పునరుద్ధరణ ఎప్పట్లోగా చేస్తారు ఈ మధ్య మాకున్న సమాచారం ఏంటంటే ప్రభుత్వం నుంచి యూనియన్ పునరుద్ధరించేది లేదు అని మీరు ఉత్తర్వులు ఇచ్చినట్టుగా మా దృష్టికి వచ్చింది మీరు ఉత్తర్వులు ఇచ్చారా లేదా ఇవ్వకపోతే ఎప్పట్లోగా యూనియన్ పునరుద్ధరిస్తారు క్వశ్చన్ నెంబర్ త్రీ ఆర్టీసీలో చనిపోయిన కార్మికులకు గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చనిపోయిన పిల్లలకు వెంటనే పర్మనెంట్ ఉద్యోగం మేము ఇచ్చేవాళ్ళం కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పర్మనెంట్ ఉద్యోగం అనే నిబంధన తీసేసి బ్రెడ్ విన్నర్ స్కీమ్ అనే స్కీమ్ పెట్టి కన్సాలిడేటెడ్ పే కేవలం పదిహేను వేల రూపాయల జీతం ఇచ్చి మూడేండ్లు మీరు పదిహేను వేల జీతానికి పనిచేస్తే అప్పుడు పర్మనెంట్ చేస్తామని చెప్పి ఇలా చనిపోయిన కార్మికులకు మీ ప్రభుత్వం అన్యాయం చేసిన మాట వాస్తవమా ఇది ఎందుకు తెచ్చారు గత ప్రభుత్వం లాగా చనిపోయిన కార్మికుల పిల్లలకు వెంటనే రెగ్యులర్ ఉద్యోగం ఇవ్వాలని అడుగుతా ఉన్నాను నెంబర్ త్రీ క్వశ్చన్ నెంబర్ ఫోర్ గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రి గారు నెక్లెస్ రోడ్లో ఆర్టీసీ కొత్త బస్సులు మా ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిన బస్సులు వస్తే జెండా ఊపి చాలా సంతోషం గవర్నమెంట్ ఈస్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ అయితే ఆ జెండా ఊపిన సందర్భంగా కార్మికులకు ఒక మూడు వందల కోట్ల చెక్ చూపించారు ముఖ్యమంత్రి గారు ఇవ్వక మీ కార్మికులకు పిఆర్సీ బకాయిల మూడు వందల కోట్ల చెక్కు విడుదల చేస్తున్నాని ముఖ్యమంత్రి గారు బకాయిలు ఇస్తున్నామని చెక్ చూపించారు పాపం మా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయాక కొన్ని డమ్మీ చెక్కులు ఆ పెద్ద చెక్కులు కూడా కార్మికులకు ఇచ్చి